ప్రస్తుతం మనం దేవరకొండ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ కొంతమంది పట్టభద్రులు ఉన్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
రా. నమస్తే అన్న. వంశీ అన్న నా పేరు.
ఓకే, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా అండి?
ఆ, ఉందన్న.
గతంలో ఏమైనా వేసారా?
ఆ, గతంలో కూడా వేసినాము, ఈసారి కూడా మళ్ళీ వచ్చింది.
ఓకే, ఎవరికి పోతా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు ఎమ్మెల్సీగా?
మళ్ళీ ఈసారి మా ఎమ్మెల్సీ అభ్యర్థి మన Mallanna గారు అయితేనే బాగుంటుందని అనుకుంటున్నాం అన్న.
అతనికి అతనుంటే ఎందుకు బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే మా నిరుద్యోగుల పక్షాన గొంతెత్తి మాట్లాడే ఏకైక వ్యక్తి మన Mallanna గారు. ఆయన QNEWS ద్వారా అధికారంలో లేకపోయినా కానీ ఎంతో ప్రశ్నించిండు. అధికారంలో ఉన్న వాళ్ళని ఎదుర్కొన్నాడు. అధికారంలో లేనప్పుడే అంత చేసిండంటే ఇంకా అధికారంలో వస్తే ఇంకా బాగా చేస్తాడు. మా నిరుద్యోగులకి ఆయన చేయ చేయగలిగినంత చేస్తాడు. మా పట్టభద్రుల తరపు నుండి ఆయన గజమెత్తి కొట్లాడతాడని మేము అతన్నే ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అదేవిధంగా తనకు ఉన్న ఆస్తి గవర్నమెంట్కి రాసిచ్చి జీరో పాలిటిక్స్లోకి వచ్చారు. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
అటువంటి విషయాలు ఎవ్వరు చేయరన్న రాజకీయాలల్లో. అట్లా చేసిండంటే అతనికి ఆస్తుల మీద దే దేని కోరిక లేదు. అతను ఎంతసేపు ఉన్నా నిరుద్యోగుల పక్షాన, పేదోళ్ళ పక్షాన కొట్లాడడానికి రాజకీయాల్లో వస్తుండు కానీ రాజభోగాలు అనుభవించడానికి అధికారంలోకి వస్తలేడు. ఎంతసేపు ఉన్నా ప్రజల పక్షాన నిలబడి తన ప్రజల గొంతును అక్కడ ఎమ్మెల్సీ సభలో వినిపిద్దామని వస్తున్నాడు. అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేసి గెలిపించుకోవాలి.
ఓకే, తను స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది గత ఎన్నికల్లో.
అవునన్నా,
ఈసారి ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నారు అనుకుంటున్నారు?
ఈసారి తక్కువలో తక్కువ లక్ష కంటే ఎక్కువ వస్తాయన్న మెజారిటీ.
Thank you.
తక్కువలో తక్కువ లక్ష కంటే ఎక్కువ వస్తాయి మెజారిటీ.
ఓకే అన్న, నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు ముక్కురోజు రాజన్న.
ఎక్కడన్నా?
మాది గ్రామం గొట్టిముక్కల, మండలం దేవరకొండ, జిల్లా నల్గొండ.
ఓకే, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా అన్న?
ఆ ఉన్నదన్న, ఆ వేసినామన్న.
గతంలో వేశారా? ఓకే, ఇప్పుడు ఎవరుంటే ఎమ్మెల్సీ ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు మనకు ప్రజెంట్గా ఉన్నది మనకు Congress పార్టీ నుంచి కాబట్టి Teenmar Mallanna గారు ఉన్నారు. ఆయన Congress పార్టీకి ఎంతో, ఆయన ఒక న్యూస్ ఛానల్లో Congress పార్టీకి ఎన్నో సేవలు చేస్తూ అసలు ఒక సోషల్ మీడియాలో అంటూ ఒక Teenmar Mallanna గారు ఉండి ఈ సోషల్ మీడియా ద్వారానే ఒక Congress పార్టీ అనేది వచ్చిందని కూడా విషయం యువత కూడా పనిచేసిరు వచ్చింది. అయితే ఎక్కడ కూడా ఆయన తగ్గకుండా ఆయన ఆర్నిశలు కథపడి వాళ్ళ పాప గురించి ఆహారం అది ఆరోగ్యం బాగాలేకున్నా జైలుకు పోయినా కూడా Congress పార్టీ కూడా ఎంతో కష్టపడి Congress పార్టీలో అధికారం రావడం కూడా ఆయన ఒక ప్రత్యేక కీలక పాత్ర పోషించిండు. కావున మేము ఈసారికి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు ఓటేద్దామని మేము అనుకుంటున్నాం. వేసి నా గ్రామం నుంచి ఒక ముప్పై ఆరు ఓట్లు ఉన్నాయి. నా తరపున కూడా ఆ ముప్పై ఆరు ఓట్లు వేయించే బాధ్యత కూడా ఖచ్చితంగా తీసుకొని తీన్మార్ మల్లన్నకు మొద మొదటి ప్రాధాన్యత ఓటుగా వేద్దామని మేము అను అందరం అనుకున్నాం. ఖచ్చితంగా వేసి ఈసారి Teenmar Mallanna అత్యంత భారీ మెజార్టీతో గెలిపిస్తామని కూడా మీ సభ తెలియజేస్తున్నాం.
దీంతో పాటుగా అధికార పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు Mallanna గారు.
అవును అవును
అయితే నిరుద్యోగుల పక్షాన ఆ, చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా teenmar mallanna గారికి ఆ ఛాయిస్ ఉన్నది. ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి పైకి వచ్చినవాడు. ఏదో ఎవరు ఏ రాజకీయ పరంగా కానీ వేరే తరపు కానీ ఇంకా వేరే తరపు కానీ వచ్చినాడు కాదు. ఒక నిరుపేద కుటుంబం నుంచి స్వయం కృషితోటి ముందుకు వచ్చినాడు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఈ పట్టభద్రులు మొత్తం ఖచ్చితంగా ఆయనకే పట్టం కట్టే విధంగా కూడా అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆయనకే ఓటేసే విధంగా కూడా ఆలోచిస్తున్నారు.
దాంతోపాటుగా తనకున్న ఆస్తిని ఈరోజు గవర్నమెంట్కి రాసిచ్చి ఈరోజు జీరో పాలిటిక్స్లోకి అడుగుపెట్టారు.
అవును అవును.
దీన్ని ఏ విధంగా స్వాగతిస్తా ఉన్నారు?
ఆయన ఏందంటే ఇప్పుడు జనాలు ఏమంటారు అంటే అక్రమంగా సంపాదించిండు, ఏదో న్యూస్ ఛానల్ పెట్టిండు, అక్రమంగా సంపాదించిండు అనేది ఒక దురుద్దేశంతో మాట్లాడుతున్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక గుణపాఠం చెప్పిండు. ఒక ఆస్తి కూడా అందరికి ఇచ్చి ఇది ఒక గుణపాఠమే అని అందరికీ నిదర్శనంగా ఆదర్శంగా నిలబడ్డాడు.
తన QNEWS ద్వారా వచ్చే ఆ, నెలవారీ ఒక రెండు కోట్ల దాకా ఆదాయం వస్తూ ఉంటుంది. అది కూడా చిన్నపిల్లలకి ఆపరేషన్లు చేయిస్తా ఉన్నా అని చెప్తున్నారు.
అవును, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం.
ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఆయన వాస్తవానికి ఆయన QNEWSకి వస్తున్నట్టు డబ్బులు విరాళం కానీ ఇంకా డొనేషన్ కానీ అందరు ఎవరు ఇచ్చినా కూడా ఆ డబ్బులు ఎక్కడ కూడా వృధా ఖర్చు పెట్టకుండా చిన్నపిల్లలకు ఖర్చు పెడుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఖర్చు పెట్టి ఆయన యొక్క ప్రాతినిధ్యం వహిస్తుండు కాబట్టి ఆయనకు గవర్నమెంట్, Congress పార్టీ గవర్నమెంట్ గుర్తించి ఈ యొక్క ఎమ్మెల్సీ సీటు ఇచ్చింది ఆయనకు.
ఎంత మెజార్టీతో గెలవబోతున్నారంటారు? గతంలో కూడా స్వల్ప మెజార్టీతోనే ఓడిపోవడం జరిగింది.
అవును,
ఈసారి గెలిస్తే ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
ఈసారి హండ్రెడ్ పర్సెంట్ పక్కగా ఒక టెన్ పర్సెంట్ ఏమో అవతల వారికి పడవచ్చు, మిగతా నైంటీ పర్సెంట్ ఓట్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మొదటి ప్రాధాన్యత ఓటు ఈయనకే పడుతుంది. ప్రతి ఒక్కరు ఎక్కడ చూసినా కూడా ఎవరి నోటులో చూసినా కూడా teenmar Mallanna, teenmar Mallanna, తీన్మార్. ఇంతకుముందుకు వేరే గతంతో వేరేది, ఇప్పుడు గతంతో పోల్చుకుంటే కొద్దిగా స్వల్ప మెజార్టీతో, అసలు వాస్తవానికి గతంలో గెలిచిండు, కాకపోతే ఇది ఇప్పుడు స్వల్ప మెజార్టీ తోటి అప్పుడు ఓడిపోయిండు, ఇప్పుడు అత్యధిక మెజార్టీ తోటి ఆయనే గెలవబోతుండు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు ఎర్రకృష్ణ జాము.
ఓకే, ఏం చేస్తారు?
నేను ప్రస్తుతానికి అడ్వకేట్గా పనిచేస్తాను. దాంతోపాటు Congress పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తాను.
ఓకే, ఇప్పుడు యాభై రెండు మంది ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా teenmar mallanna గారు టీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి, బీజేపీ నుండి మన ప్రేమేందర్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
teenmar Mallanna అయితేనే మేము మంచిగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.
తనకి
ఎందుకంటే teenmar Mallanna గత కొంతకాలంగా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి యాంటీగా దాదాపు జర్నలిజం డిపార్ట్మెంట్కి వచ్చిన కాడి నుంచి కూడా అనేక సందర్భాల్లో జైళ్ళ పాలయ్యిండు, కేసుల పాలయ్యిండు, దాడులు చేసుకున్నాడు, అనేక రకాల కృషి చేసిండు. సమాజంలో ఒక అవేర్నెస్ కోసం బీఆర్ఎస్ పార్టీకి యాంటీగా అనేక కార్యక్రమాలు రూపొందించినటువంటి మంచి మంచి పోరాట యోధుడు Mallanna ఉంటే కొంత మనకు ఆ సామాన్యుడు కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి Mallanna ఉంటే బెటర్ అని చెప్పేసి మేము
అదేవిధంగా తనకున్న ఆస్తిని కూడా గవర్నమెంట్కి రాసిచ్చి ఈరోజు జీరో పాలిటిక్స్లోకి అడుగుపెట్టారు. దీన్ని ఏ విధంగా మీరు అనుకుంటున్నారు?
చాలా మంచి పరిణామం. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎవరైతే రాజకీయాలకు వస్తారో వారందరూ కూడా ఈ రకంగా చేస్తే ఇంకా సమాజానికి చాలా బెనిఫిట్ అయితే. ఇంకోటి ఏంటంటే ఈ ఇలాంటి ఆలోచనలు రావడం చాలా గొప్ప పరిణామం. అంటే ఇలాంటి ఆలోచన చాలా ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయాలకు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ రకంగా చేస్తే ఖచ్చితంగా సమాజంలో ఒక మార్పు అనేది సంభవిస్తాయి. కానీ ఇప్పుడు ఆ రకంగా మనకు మనలాగా రేపు జరగబోయే రాబోయే తరం కూడా ఒక మార్గదర్శకంగా దిక్సూచిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంచి పరిణామం, యాక్సెప్ట్ చేస్తాం అందరం.
దాంతోపాటు క్యూన్యూస్కి వచ్చే విరాళాలు కానీ తద్వారా వచ్చే ఏదైనా లావాదేవీలు తన పాపకు ఆరోగ్యం బాగాలేక ఆపరేషన్ చేయించారు. తన పరిస్థితి ఏ చిన్నపిల్లలకి రావద్దనే కాన్సెప్ట్తోని అతను వచ్చే QNEWS ద్వారా వచ్చే అమౌంట్ అంతా ఖర్చు పెడతా ఉన్నాడు. ఇది ఎంతవరకు నిజమంటారు?
సో వాస్తవానికి కనిపిస్తుంది కదా మనకు కూడా. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా శాసనసభ ఎలక్షన్లో కూడా మన మిడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి కూడా అక్కడ కూడా చాలా కార్యక్రమాలు చేసినాం. స్కూళ్ళ పిల్లల బుక్స్ కానీ లేకపోతే ఇంకా చాలా కార్యక్రమాలు కూడా చేసి మేము చూసినాం. కాబట్టి ఇలాంటి వ్యక్తులు అంటే ఈ సమాజానికి అవసరం. అంటే Mallanna ఒక బ్యాక్ అంటే బీసీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి గతంలో రెండు సార్లు పోటీ చేసిండు, మొన్న కూడా స్వల్ప మెజార్టీతో ఓడిపోయిండు. సో ఈసారి గెలవాలని చెప్పేసి మళ్ళాంటి యువత కానీ లేదా విద్యావంతుల మీద కూడా కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మా సపోర్ట్ అనేది Mallanna ఖచ్చితంగా ఉంటుంది. Mallanna గెలిపిస్తున్న బాధ్యత ఒక సామాన్యునిగా, ఒక విద్యావంతులుగా, మేధావిగా మేము ఖచ్చితంగా మేము చేస్తాం. ఆ బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పేసి.
ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నారు?
అంటే పోయినసారి చాలా తక్కువ మెజార్టీతోటి ఓడిపోయిండు. దాని పోయినసారి కంటే ఈసారి ఓటింగ్ అనేది చాలా అంటే ఎన్రోల్మెంట్ అనేది చాలా తక్కువ అయింది. బట్ అయిన దాంట్లో మెజారిటీ పర్సన్గా Mallanna హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని నమ్మకం అయితే.